నాయకుడు మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు కూడా ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, మీరు 10 ఏళ్లలో అభివృద్ధి చేయలేదు. స్వయంగా ఆనాడు కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రి ఉండు, హైదరాబాద్ కి ఏం చేసిండండి? ఇవాళ ఇప్పుడు మాట్లాడుతుండు. మరి తెలిసి మాట్లాడుతుండా తెలియక మాట్లాడుతుండా అది వాళ్ళ విజ్ఞకే వదిలేస్తా. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ డెవలప్ అయింది ఎవరి హయాంలో అండి? కేటీఆర్ వచ్చినప్పుడు డెవలప్ అయిందా?
రైట్, లింగం యాదవ్ గారు, sorry to interrupt you.
ఇదే ఈ అహంకారం తగ్గించుకుంటేనే మంచిది.
Gandhi Bhavan దగ్గర ఇప్పటికే సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి. సో అక్కడి లేటెస్ట్ అప్డేట్స్ ని, తాజా పరిస్థితిని మా ప్రతినిధి సునీల్ గాంధీ భవన్ నుంచి లైవ్ లో అందిస్తారు. Sunil, over to you.
Yes, Jubilee Hills ఉప ఎన్నికల్లో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో లీడ్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా సంబరాల్లో మునిగిపోయారు. ప్రస్తుతం గాంధీ భవన్లో కూడా ఉదయం నుంచి కూడా అంటే ఎప్పుడైతే లీడ్ కంటిన్యూ అవుతుందో అప్పుడు గాంధీ భవన్లో కూడా అటు కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేస్తున్న ప్రస్తుతం సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక?
కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన యొక్క సమర్థతను పట్టం కట్టే విధంగా హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా పూర్తి మద్దతు ఇచ్చినటువంటి జూబ్లీహిల్స్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ రుణపడి ఉంటుంది. మరొకసారి ప్రజాపాలన నాయకత్వాన్ని రేవంత్ రెడ్డి గారి రెండేళ్ల పాలనని హైదరాబాద్ జంట నగర ప్రజలు స్పష్టంగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా పూర్తి మెజారిటీతో మద్దతు పలికినందుకు, అఖండ విజయాన్ని కాంగ్రెస్ పార్టీ సొంతం చేసినందుకు, బీసీల నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అండగా దండగా ఉన్నందుకు, మద్దతుగా వారి యొక్క నాయకత్వాన్ని పెంచే విధంగా ఉన్నందుకు వారికి ఎప్పుడు స్వతహా జనతా రుణపడి ఉంటాము.
కానీ బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు అభివృద్ధి పేరుతో కాలయాపన చేస్తున్నారు, 6 గ్యారంటీలు అమలు చేయలేదని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఇది కేవలం ఏ విధంగా చూడొచ్చు?
మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు గతంలో ఉప ఎన్నికల్లో పాల్గొన్నారు, అందులో మీరు ఏం మాట్లాడారు? మేము స్పష్టంగా అభివృద్ధి నినాదమే మా ఎజెండా, మా జెండా, దాంతో ముందుకెళ్ళాము. రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి రైజింగ్ తెలంగాణ పదాన్ని స్పష్టంగా ముందుకెళ్ళాము. అభివృద్ధి నినాదమే, అభివృద్ధి యొక్క ఫలాలే జూబ్లీ ఎన్నిక.
స్థానిక సంస్థల ఎన్నికలు పోతారా ఈ ఎన్నికల విజయంతో?
ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు కొత్త కాదు, అధికారం కొత్త కాదు. ఏ ఎన్నికలు వచ్చినా సమర్థవంతంగా మేము ఎన్నుకుంటాము, సమర్థవంతంగా తిప్పికొడతాము. ప్రతిపక్షాలు ఈ దెబ్బకు గచ్చును కూర్చోవాలి.
ఈ రప్ప రప్ప 2008 ఏంటి దీని కాన్సెప్ట్ ఏంటి?
అంటే ఎవరైనా అడ్డం వస్తే, ఎవరైనా కావాలని ఇబ్బంది పెడితే వారికి శత్రువులందరికీ రప్పరప్పనే.
తగ్గేదిలే అని కూడా పెట్టారు 2008 తగ్గేది.
100కు తగ్గకుండా ఎన్నికల్లో 2028 ఎన్నికల్లో 100కు తగ్గకుండా సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
రైట్, ఇది చూస్తాం మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇప్పటికే భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ లీడ్లో ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ గాంధీ భవన్ లో కాంగ్రెస్ శ్రేణులు కూడా సంబరాలు మిన్నంటాయని చెప్పవచ్చు. ఖచ్చితంగా 2028లో రప్ప రప్ప అంటూ ఖచ్చితంగా 100 సీట్లు తగ్గేదే అంటూ కూడా తమ భవిష్యత్ కార్యాచరణ ఉంటుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు సంబరాలు అయితే అంబరాన్నంటున్న పరిస్థితి మాత్రం గాంధీ భవన్ లో చోటు చేసుకున్నాయి. ఇక ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇప్పటికే 5 రౌండ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నవీన్ యాదవ్ దాదాపు 12,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో మెజార్టీతో ఉన్న లీడ్లో ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ నేతలు మాత్రం సంబరాలు మాత్రం చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా గాంధీ భవన్కు చేరుకున్నారు. మరి కాసేపులోనే టీపీపీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, మంత్రులు కావచ్చు, వీరందరూ కూడా గాంధీ భవన్కు చేరుకుని సంబరాలు చేసుకున్న పరిస్థితి మాత్రం ఇక్కడ కనబడుతుంది.
Right, thank you so much Sunil. So అది గాంధీ భవన్ దగ్గర పరిస్థితి. మొత్తానికి నవీన్ యాదవ్ ఆధిక్యంలో ఉండడంతో అక్కడ గాంధీ భవన్లో కార్యకర్తలు అలాగే నేతలు అందరూ కలిసి సంబరాలు అంబరాన్ని అంటే స్థాయిలో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ ఎలక్షన్స్, ఈ ఎన్నిక ఇచ్చినటువంటి బూస్ట్తో ముందు జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తన మార్కును చూపిస్తుంది. ఇక శత్రువులకి రప్ప రప్ప అని సినిమా డైలాగులు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో రైట్, మళ్ళీ మనం డిబేట్కి వద్దాం. లింగం యాదవ్ గారు, yes please continue.
Yes, definite గా అంటే మేము ఇవాళ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి ఒకటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఇవాళ వారు చెప్పింది ఒకటే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. ఇవాళ యువకుడు స్థానికుడైనటువంటి ఒక నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తే మరింత అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ 2 సంవత్సరాలుగా మేము ఏం చేశాము, ఇవాళ ఈ బై ఎలక్షన్ ప్రత్యేకించి జూబ్లీహిల్స్ కు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం చేసినామని ఇదే డిబేట్ లో మనమే ఎన్నోసార్లు డిబేట్ చేశాము. ఇవాళ మీరు చేయలేదు. 10 ఏళ్లుగా మంత్రిగా ఉన్నాడు స్వయంగా కేటీఆర్, ఇవాళ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు.
రేవంత్ కుర్చీ కాపాడుకున్నాడు.
మరి ఆయన హైదరాబాద్ కి ఏం చేసిండు, ప్రత్యేకించి జూబ్లీహిల్స్ కి ఏం చేసిండు, అక్కడ బస్తీలలో జీవితాల ప్రజలు ఏమన్నా బాగు చేసిండా? ఇవాళ కనీసం అక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వాటర్ సిస్టమ్ కానీ ఏమైనా ఏర్పాటు చేసిండా? ఇవన్నీ కూడా మీరు చేయలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెట్టాం. మొన్ననే మీరు చూసి కొల్లూరులో కూడా ఇవాళ అక్కడ హౌసింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ వాటర్ సమస్యను తీర్చడం జరిగింది. బస్తీలలో కాలనీలలో ఆ డ్రైనేజ్ ఇవాళ పైపులు అవన్నీ కూడా ఏర్పేయడం జరిగింది. అంటే ప్రజలకు ఈ ప్రభుత్వం చేరువగా ఉండి ప్రజా సమస్యలను తీరుస్తూ ఇవాళ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ అని గెలిపిస్తే ఈ